హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మచిలీపట్నం మంగినపూడి బీచ్ ఎవరికి తెలియకుండా ఉంటుందండి. అలాగే ముంతా తుఫాన్ గురించి అయితే వార్తల్లో కానీ న్యూస్లో కానీ జిల్లా కలెక్టర్ కానీ చాలా భయంకరంగా అయితే చెప్తున్నారనమాట. సాటర్డే ఈవినింగ్ స్కూల్ అయితే అయిపోయింది. పిల్లల్ని అయితే తీసుకొచ్చారు. ట్యూషన్ పంపిస్తుంటే మా పిల్లలు అయితే వెళ్ళనని మారం చేస్తుంటే రేపు సెలవే కదా ఇంటి దగ్గర ఉందిరు కానీ ఒక్కరోజు వెళ్ళండి అని చెప్పి అయితే పంపించాను. ఒక్కరోజు ఏంటమ్మా త్రీ డేస్ సెలవులు ఇచ్చేశారు తుఫాన్ గురించి అని చెప్పి అయితే లైన్మెన్ సార్ అయితే అన్నారనమాట. నాకైతే అప్పుడు అర్థం కాలేదు త్రీ డేస్ సెలవు ఎందుకని, తుఫాన్ అంటే ఏంటా అనుకున్నానండి. ఇంకా నేనైతే ఎప్పుడూ చూడలేదు అంత భయంకరంగా గాలి వాన. ఇంకా మంగినపూడి బీచ్ దగ్గర చూస్తే పరిస్థితి ఎలా ఉందో చూడండి, చాలా దారుణంగా ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామి. ఇంకా మా అశోక్ బాబు అయితే ఈ వీడియో తీసి అయితే నాకు పంపించారనమాట. మనం చలి పుడితే దుప్పటి ఎలా కప్పుకుంటాం అలాగా ఆకాశం అంతా భూమి మీదకి వచ్చేసినట్టు, మేఘాలన్నీ కిందకు వచ్చేసినట్టు చూడండి ఎలా కనిపిస్తుంది అసలు. వాన అవనే వరద అవనే గాలి దుమ్ములు వచ్చి కొట్టుకుపోని, కానీ లైన్ మెన్ చేసే జాబ్ చూసారండి. వాళ్ళు ఏదైనా ఎదుర్కొంటా వెళ్ళిపోవాల్సిందే అనమాట. కానీ ప్రభుత్వం వాళ్ళ కష్టాన్ని ఎప్పుడూ గుర్తించదనమాట. ఇంకా లైట్ హౌస్ అయితే చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా సండే అయితే బాగానే ఎండేసింది అనమాట. తుఫాన్ అన్నారు ఏంటి అనుకున్నాను, కానీ చూసారండి మేఘాలన్నీ కిందకు వచ్చేసి నేలని తాకినట్టుగా ఎంత ఫుల్గా ముప్పట్టేసేసిందో చూడడానికే భయంకరంగా ఉంది. ఇంకా ఎంతో గ్యాప్ లేదు నేలను తాకడానికి, మేఘాలు అంత ఫుల్గా మబ్బు అయితే కమ్మేసిందనమాట. ఇంకా గాలి విషయానికి వస్తే నైట్ అంతా నిద్రలేదండి మాకు. ఓ విజల్స్ వేసుకుంటా సౌండ్లు మామూలుగా రాలేదనమాట. చాలా భయం భయంగా అయితే ఉన్నాము ఆ నైట్ అంతా మేము. తీరం దాటిందన్న దాకా కూడా కొంచెం టెన్షన్ టెన్షన్ భయంగా ఆ గాలి ప్రభావం అంత వీచిందనమాట. ఇంకా ఫోన్లో ఛార్జింగ్ లేదు, టూ డేస్ కరెంట్ లేదు. ఇదంతా క్లియర్ అయ్యేసరికి పవర్ ఎప్పటికి వస్తుందో కూడా చెప్పలేమన్నమాట. అంత భయంకరంగా అయితే గాలి అయితే వీచిందనమాట. మా వారు నిన్న పొద్దున్న వెళ్ళి తెల్లారగట్టు మూడింటికి అయితే వచ్చారనమాట. ఇంకా బీచ్ దగ్గర చూసారా ఎంత మబ్బంతా బీచ్ దిగిపోయినట్టుగా ఉన్నాయి, మేఘాలు మొత్తం ఆ బీచ్లో దిగిపోయినట్టు అంత భయంకరంగా ఉందన్నమాట. చూడండి అదంతా మంగినపూడి బీచ్ అనమాట.